మిత్రులందరికీ నమస్కారం. ఏంటబ్బా మా జీలకర్ర మురళీ రాయల్ గారు ఏదో ఒక వీడియో చెప్తున్నాడని చాలామందికి డౌట్ వస్తుంది. అందులో ఈ రెడ్ కలర్లో టీ షర్ట్లు వేసుకొని వీళ్ళ టీం ఏంది, ఎవరినో ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది కదా మనమా కువైట్లో ఉండే తెలుగు వాళ్ళు నిజం చెప్పండి. ఏంటంటే తమ్ముడు నాని నిజంగా కువైట్లో మనం అందరం కూడా షార్ట్ ఫిలిము పది మందిని మనం కష్టాల్లో ఎన్నో బాధల్లో పనిచేసుకొస్తాం. అలాంటి వాళ్ళను ఎప్పటికప్పుడు నవ్వించే టీం ఇది కువైట్లో మన తెలుగు వాళ్లకు. మరి నాని గురించి నేను రెండు మాటలు ముఖ్యంగా చెప్పాలంటే, ఇక్కడ చిన్న చిన్న షార్ట్ ఫిలిములు మనల్ని అందరినీ నవ్విస్తూ ఉన్నటువంటి మన నాని ఈరోజు కో మన తెలుగు చలన చిత్ర చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోతాడు. ఏందబ్బా మురళీ రాయల్ గారు ఇంత పేరుగా చెప్తున్నాడంటే, మన తమ్ముడు మన నాని కువైట్లో చిన్న చిన్న యూట్యూబ్ సినిమాలు, చిన్న చిన్న కామెడీ సినిమాలు చేసుకునే మన నాని, మన తెలుగు బిడ్డ, తెలుగు చలనచిత్రంలో తను ఒక సినిమా తీసి ఏదో యూట్యూబ్ ఓటీటీకో కాదు, తెరపై తెరపై మరి కొద్ది రోజుల్లో అనగా రేపు నెల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు తమ్ముడు ప్రేమ కడలి చూడండి, ప్రేమ కడలి చిత్రంతో మన తెలుగు వారందరినీ కూడా అలరించేందుకు వారి సినిమా యూనిట్ అంతా కూడా రాబోతుంది. ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా కువైట్లో కూడా సినిమా థియేటర్లో ప్రదర్శించేందుకు పూర్తి సన్నాహాలు చేస్తున్నారు. ఆంధ్ర తెలంగాణలో అయితే దాదాపు వంద సినిమా థియేటర్లు ఫిక్స్ అయ్యాయి. ఇంకను కూడా చాలా చోట్ల వేసేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి, మనందరిలో ఒకటిగా, మనలో ఒకటిగా, చిన్నవాడిగా ఉండి ఈరోజు చలనచిత్రంలోనే ఒక మైలురాయిగా కాబోతున్నాడు అంటే తమ్ముడు నానిని మన తెలుగువారం అందరం, ముఖ్యంగా నా తెలుగింటి అక్క చెల్లెళ్ళు మనం ఆదరించాల్సిన సమయం, అభిమానించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ దశగా తమ్ముడు తీసినటువంటి ప్రేమ కడలి చిత్రాన్ని రేపు నెల డిసెంబర్ ఇరవై ఐదో తేదీన మనం అందరం కూడా థియేటర్లో చూద్దాం. ఆ సినిమాను ఆదరిద్దాం, మన తెలుగు జాతి గొప్పతనాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇలాంటి చిన్న చిన్న హీరోలను మనం ప్రోత్సహించుకొని మన తెలుగు చలన చిత్రాన్ని, ఆ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇలాంటి కళామ తల్లి బిడ్డలను ప్రోత్సహించినప్పుడే మన తెలుగు చలనచిత్రం ముందుకెళ్తాది. ఆ దశగా మన తెలుగు జాతి జెండాను ప్రపంచ నలుమూలలా ఎగరవేసే దిశగా మనం అందరం ముందుంటామని తెలియజేసుకుంటూ, చూడండి వాళ్ళ డ్రెస్సుల్లోనే ఉన్నాయి. ఈ ఈ టీమును మీరు ఇంతకుముందు చూస్తూ ఉంటారు, ఎక్కడికక్కడ ఈ మనం నవ్విస్తూ ఉంటారు. మన సుబ్బన్న గురించి తెలుసు, మన వెంకీ గారి గురించి తెలుసు. వీళ్ళ వీళ్ళందరూ కలిసి ముఖ్యంగా తమ్ముడు నాని దాదాపు.